Hello friends, welcome to ELIP Property. Friends, మన బంజారాహిల్స్ లొకేషన్లో ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి మనకు స్టాండ్ అలోన్ బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్లోనే మనకి ఈ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు four thirty nine square yards. Facing వైజ్గా వెస్ట్ ఫేసింగ్ మనకు అపార్ట్మెంట్ వచ్చేసి. అండ్ ఇందులో మనకు ఫ్లాట్స్ వైజ్గా ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఎగ్జాక్ట్గా చూడండి, మన బంజారాహిల్స్ లొకేషన్లో ల్యాండ్ మార్క్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను క్లియర్గా. సరౌండింగ్ లొకాలిటీ వచ్చేసి ప్రైమ్ లొకేషన్లోనే మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ఎవరైతే బంజారాహిల్స్ లొకేషన్లో బ్రాండ్ న్యూగా త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో లేదా మనకి ఇండిపెండెంట్ ఫ్లోర్గా ఉండేటట్టు మనకు ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్లో మనకు ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో మాత్రమే ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి, మిగతావన్నీ సోల్డ్ అవుట్. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి two thousand one hundred square feet అండి. రెండు వేల ఒక వంద స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే. ఇది కూడా త్రీ బిహెచ్కే. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి west facing main entrance. Elevator facility available ఉందండి. గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈచ్ త్రీ బిహెచ్కే ఫ్లాట్కి వచ్చేసి U D S eighty nine square yards వచ్చిందండి. మనకు జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేయడం వల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుందండి. చూడండి, మన యూటిలిటీ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉందండి. ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా పర్చేస్ చేసుకొని చేయించుకోవచ్చు. అండ్ బేర్షియల్గా వీళ్ళు ఫ్లాట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇప్పుడు మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ మనకు విండో నుంచి అవుట్ సైడ్ ఏరియా మీకు వీడియోలో కవర్ చేస్తుంది. దీనికి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ మనకు వీడియోలో మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్స్ విండో ప్లేసింగ్, ఒక సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి ఈ బెడ్రూమ్కి సంబంధించి. ఇది అవుట్ సైడ్ లొకాలిటీ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. And bedroom size, balcony area cover చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది సిట్అవుట్ బాల్కనీ అండి, స్పేషియస్గానే ఉంది. ఇంతకుముందు మీకు స్టార్టింగ్లో అవుట్ సైడ్ లొకాలిటీ వైజ్గా మీకు బాల్కనీ వ్యూ నుంచే మీకు వీడియోలో కవర్ చేశాను. అండ్ మనకి ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను.
ఇది ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది master bedroom, two sides window placing ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనకు వాచ్మెన్కి సంబంధించిన రూము, పవర్ బ్యాకప్ సిస్టము, మనకు సీసీటీవీ సర్వేలెన్స్ అనేది ప్రొవైడ్ చేశారండి అమ్యూనిటీస్ కింద. ఆల్మోస్ట్ మీకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. Thank you so much for supporting us.